Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ రాగి సంగటి. అది కూడా బియ్యం లేకుండా కేవలం కప్పు రాగిపిండితో చాలా ఈజీగా అండ్ క్విక్గా అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేని ఒక అద్భుతమైన మెత్తటి కమ్మటి రాగి సంగటి రెసిపీ. వేగంగా బరువు తగ్గాలన్నా, షుగర్ కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉండాలన్నా, అలాగే మన ఎముకలు దృఢంగా ఉండాలన్నా రోజు ఇలాంటి ఒక ముద్ద తింటే చాలు, మనకి చాలా చాలా శక్తి వస్తుంది. సో అద్భుతమైన రెసిపీని తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇందుకోసం ముందుగా ఒక కప్ అంతా రాగిపిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని అసలు ఉండలు లేకుండా ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన ఉంచేసుకొని స్టవ్ పైన ఒక బాణలి ఉంచుకొని అందులోకి 1.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది కాస్త ఎక్కువ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఒక కప్పుకి 2.5 నుంచి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని ఇక్కడ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంతా ఉప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న రాగి మిక్స్చర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. పిండిని కలుపుతున్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వెంటనే ఇలా ఉండలు కట్టకుండా విస్క్ చేసేసుకొని తీసుకోవాలన్నమాట. ముందు కాస్త ఉండలు ఉన్నట్టుగా అనిపించినప్పటికీ మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఉండలన్నీ పర్ఫెక్ట్ అయిపోతాయి. మరేం పర్లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలాగా ఎక్కువ వాటర్ వేసుకొని మనం కుక్ చేసుకోవడం వలన రాగిపిండి అనేది పచ్చిగా ఉండకుండా ఉడికి మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లేదనుకుంటే తక్కువ వాటర్తో కనుక మీరు చేసుకున్నట్లయితే మనకి సంగటి అనేది పచ్చిగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పిండిని కుక్ అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది బాగా కుక్ అయ్యి ఉంటుంది. సో ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి మరొక అర టీ స్పూన్ అంత నెయ్యిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వేసుకోవడం ఆప్షనల్, కానీ నెయ్యి వేసుకోవడం వల్ల మనకి పిండితో చేసిన సంగటి కాబట్టి తినడానికి రుచికరంగా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఓ 5 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత మనము సంగటి ముద్దలు చేసేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి చేత్తో తాకగలిగే వేడికైతే మనకి సంగటి వచ్చేస్తుంది అనమాట. అండ్ పర్ఫెక్ట్ టెక్స్చర్లోకి అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, కుక్ అయ్యి మంచి టేస్టీగా కూడా ఉంది. ఇప్పుడు ఇలా కాస్త గరిటతో తీసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్కి లేదా నీళ్లతో గాన తడుపుకొని చేసుకుంటే మనకి సంగటి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని మనం చేతిలోకి తీసేసుకొని అయినా కూడా ఇలాగ సంగటి ముద్దల్లాగా చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ. చేతికి కాస్త నూనెని కానీ లేదంటే నీళ్ళని కానీ తడుపుకొని మనం సంగటి ముద్దల్ని చేసేసుకోవచ్చు. చాలా ఈజీగానే మనకి ముద్దలైతే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో. ఇలా చేసుకోవడం వలన మనకి పిండితో చేసిన సంగటైనా కూడా రుచికి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. కడుపు నిండా తింటూ హ్యాపీగా డైట్ చేసేసుకోవచ్చు. వెయిట్ అయితే అస్సలు పెరగరు. టేస్ట్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనము ఎటువంటి నాన్ వెజ్ కర్రీతో అయినా, నేనైతే పాలకూర పప్పుతో సర్వ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. మీరు హాట్ హాట్గా అలాగే ఏ కర్రీతో అయినా నాన్ వెజ్ కర్రీతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా చాలా డెలిషియస్ అయినా టేస్టీ అయినా సంగటి అనేది మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా, ఎంత అద్భుతంగా, ఎంత క్విక్గా మనం ప్రిపేర్ చేసేసాము. సో మరెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. Do try it. Thank you.